విద్యా హక్కు చట్టం కోసం క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పాఠశాలలో ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నది, విద్యా విధానాన్ని గురించి ప్రత్యేక కార్యక్రమాన్ని మీరు లైవ్ ద్వారా చూస్తున్నారు. జర్నలిస్ట్ కట్ట నరేష్ కుమార్ నాయక్తో బీబీపూర్ పాఠశాల. ఊరు మనబడి కార్యక్రమం కింద ఇప్పుడు మనం బీబీపూర్ పాఠశాలలో ఉన్నాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, ఇక్కడ పాఠశాల పరిస్థితులు ఏ విధంగా సార్, మన ఊరు మనబడి?
సార్, మన ఊరు మనబడి కింద అప్పుడు గ్రాంట్ విషయం వచ్చేసి స్పోర్ట్స్ గ్రాంట్ ప్రత్యేకంగా కూడా వేయడం జరిగింది సార్. దానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా క్యారమ్ బోర్డ్స్, చెస్లు, అదేవిధంగా లూడో గేమ్స్ సంబంధించినటువంటి క్రికెట్ బ్యాట్స్, బాల్స్, అదేవిధంగా వాళ్ళకి బ్యాడ్మింటన్ కిడ్స్కి సంబంధించినటువంటి చిన్న పిల్లలకు సంబంధించినటువంటి బ్యాట్స్, అదేవిధంగా పెద్ద వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాట్స్ కూడా తీసుకురావడం జరిగింది సార్. వారికి ఒక ప్రత్యేకంగా 3 గంటల నుంచి ఒక గంట సేపు ఈ ఆట వస్తువులతో ఆడితేనే వాళ్ళు నెక్స్ట్ డే పాఠశాలకు రావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంలో శారీరకంగా వాళ్ళు మంచిగా ఉన్నప్పుడే మానసికంగా ఈ పాఠశాలలో తరగతి గదిలో కూర్చొని మంచి విద్యను అభ్యసిస్తారనే ఆశయంతో అది గ్రాంట్ను విడుదల చేసింది సార్. దానికి అనుగుణంగా ఇప్పుడు గ్రాంట్కి సంబంధించినటువంటి వివరాలు కూడా అడిగితే ఇస్తాము, అవి చూపించమంటే కూడా చూపిస్తాం సార్.
Okay sir.
ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరా.